దొండకాయ వెల్లుల్లి కారం. వెల్లుల్లి కారం ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరండి. అలాంటిది దొండకాయతో కలిపి వెల్లుల్లి కారం తింటే సూపర్ ఉంటుంది కదా. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా పెనంలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోవాలండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి త్వరగా మగ్గిపోవడానికి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఫ్రెండ్స్, వెల్లుల్లి కారంతో ఏ రెసిపీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గుడ్డు వెల్లుల్లి కారం, అలాగే వంకాయ వెల్లుల్లి కారం, అలాగే దొండకాయ వెల్లుల్లి కారం. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి, సాల్ట్ వేసిన తర్వాత కూడా బాగా వేయించాలండి. ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా మగ్గి ఎర్రబడేంత వరకు కూడా ఈ దొండకాయలు వేయిస్తూనే ఉండాలి. ఈ వేయిస్తూ ఉన్నప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం వెల్లుల్లి కారం రెడీ చేసేసుకుందామండి. కొంతమంది అయితే రోట్లో చేస్తారు. నేనైతే అప్పుడు టైం సరిపోక మిక్సీ జార్లో చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక రెండు వెల్లుల్లిపాయలు, అలాగే జీడిపప్పు పలుకులు ఒక ఐదు, తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీ అర కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి రెండు స్పూన్లు సరిపోతుంది. అదే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఒక నాలుగు స్పూన్లు పడుతుంది. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల దొండకాయలన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఈ మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న కాడి నుంచి మంటని సిమ్లోనే ఉంచి వేయించండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మనం స్లిమ్ సిమ్లో పెట్టేసి వేయిస్తూ ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అప్పటిదాకా కూడా వేయించాలి. ఈ దొండకాయలన్నింటికి కూడా ఈ వెల్లుల్లి కారం పట్టేంత వరకు కూడా బాగా వేగనిస్తే చాలా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఇది మనం పప్పు అలాగే చారు కాసుకున్న ఇంకా మన ఇష్టం అండి. ఏ రసంలోకైనా ఉత్తి అన్నంతో అయినా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దొండకాయలు కూడా మన హెల్త్కి చాలా మంచి చేస్తాయి. మనకి నోరంతా చప్పబడినప్పుడు మనం ఇలా వెల్లుల్లి కారం దొండకాయ తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతుంది ఈ రెసిపీ.
ఇలా ఒక టెన్ మినిట్స్ వేయించిన తర్వాత ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి అండి. ఈ దొండకాయ వెల్లుల్లి కారమును మేము ఓట్స్ అండ్ పప్పుతో కలిపి తిన్నాము. నిజంగా దీని రుచి అదుర్స్ అండి, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్.